జై శ్రీరామ్. telangana bandh, ఈరోజు telangana bandh అంటే మార్వాడి గో బ్యాక్ అనే ఒక ఉద్యమానికి ఇది రెండవ దశ అన్నమాట. అంటే ఒక పురుగు, గొంగళి పురుగు సీతాకోక చిలుక అయిపోయి ఎట్లయితే చేస్తుందో ఆ రక ఆ దశలో, అట్లాంటి దశలో కూడా ఇది ఒక రెండవ దశ అన్నట్టు. అంటే కాస్త విమర్శిస్తూనే మాట్లాడడం, అందులో మనం మంచి చెడు చర్చించాలి, మంచి చెడు రెండు కూడా చూసుకోవాల్సిందే కదా. ఇందులో ముఖ్యంగా ఏంటంటే మొదటి దశ ఏంటంటే టీవీల ముంగట, సోషల్ మీడియా ముంగట, పేపర్ల ముంగట బంద్ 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 అని చెప్పని వాడిని విమర్శించడం, వాడు అట్లా ఎత్తున్నాడు, వీడు ఇట్లా ఎత్తున్నాడు, వాడు నాసిరకం ఇస్తున్నాడు, ఎన్నో రకాలుగా వచ్చినాయి. దాంట్లో పట ఆ స్టేజ్ నుంచి అమన్గల్ బంద్ వరకు కూడా వచ్చి ఆగింది. అమన్గల్ బంద్ అనేది అక్కడ ఆగిపోయిన తర్వాత ఇక ఓఈజేఏసీ రంగంలోకి దిగింది. అప్పుడు తెలంగాణ ఉద్యమంలో కూడా ఓఈజేఏసీ kcr గారు నిమ్మరసం తాగి దీక్ష విరమించుకున్న సమయంలో కూడా ఉద్యమం మొత్తం నీరు గారిపోతుందంటే అప్పుడు ఓఈజేఏసీ ఎట్లయితే ముందుకు వచ్చిందో ఇప్పుడు కూడా ఓఈజేఏసీ ఈ గో మార్వాడి గో బ్యాక్ అనే ఉద్యమానికి మళ్ళీ బీజం పోస్తుంది, మళ్ళీ డెవలప్ చేస్తుంది. ఓకే, చెయ్యని అది ఎంతవరకు మంచి చెడు అనేది మనం తర్వాత ఆలోచిద్దాం. ఇందులో మార్వాడి గో బ్యాక్ అనే ఒక నినాదము స్వార్థపూరితమా లేదా రాజకీయమా? అంటే స్వార్థపూరితం అంటే వ్యక్తిగత స్వార్థం ఏముంటుంది ఇందులో? వ్యక్తిగత స్వార్థం ఏముండదు. తెలంగాణ లోపల ఉన్న వ్యాపారస్తులందరూ సల్లాగా బతకాలనేది ఉద్యమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంటర్నల్గా మనం ఎట్లా చెప్పుకున్నా దీని యొక్క అర్థ అర్థం కదే. అంటే తెలంగాణ లోపల వ్యాపారాలన్నీ బంద్ పడుతున్నాయి, వాళ్ళు రావడం వల్ల నాసిరకం వస్తువులు ఇస్తున్నారని చెప్పి కా వస్తున్నాయి, తక్కువ ధరకి ఇస్తున్నారని చెప్పి వస్తున్నాయి. ఇవన్నీ కూడా మనం ఆలోచించుకునే ఆలోచించుకునే క్రమంలో అంటే కూపస్థ మండుకంలా ఒక తెలంగాణనే అని ఆలోచిస్తున్న క్రమంలో కూడా ఇవన్నీ కూడా చర్చకు వస్తాయి. తెలంగాణను దాటి బయటకు వచ్చినప్పుడు మళ్ళీ అదొక చర్చ, అది ఎట్లా అనేది అది మళ్ళీ ఆలోచించాల్సిన విషయమే. ఇప్పుడున్న విషయం ఏంది, వీళ్ళు ఇప్పుడు తక్కువ ధరకి ఇస్తున్నారు, నాసిరకంకి ఇస్తున్నారు అనేది మెయిన్. సరే, ఆ ఎప్పుడు తాగి పంటరా అన్నాడు, దాంట్లో ఒకటి మాట దొర్లిందా లేకపోతే నిజమా అబద్ధమా అవన్నీ తర్వాత. అంటే ఇప్పుడు ఇది వాస్తవమైన చర్చకు ఇది అడ్డంకి అవుతుంది కాబట్టి దాన్ని పక్కన పెట్టారు. ఆ ఇష్యూని అనేదాన్ని వాడు ఎవడో ఒకడు అన్నంత మాత్రం మొత్తం మార్వాడి సమాజం అంతా అన్నట్టు కాదు, లేకపోతే అందరినీ తెలంగాణ వాళ్ళందరినీ కూడా అన్నట్టు కాదు. ఎవడో ఒకడు తాగి పంట మాత్రం అందరిని అన్నట్టు కాదు. దాని గురించి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు విషయం ఏంది, బంద్. దీన్ని ఈ బంద్ చేయటానికి గల కారణం ఏంటిది?
తెలంగాణలో కూడా వ్యాపారాలు కేవలం మార్వాడీసేనా? ఫస్ట్ పాయింట్ ఏంటంటే చాలామంది ఇప్పుడు నేను మార్కెట్లోకి వెళ్ళొచ్చి ఇప్పుడు మాట్లాడుతున్నా, అంటే ఒక పది నిమిషాలు కూడా కాలేదు నేను మాట్లాడ మా జనంలోకి వెళ్ళొచ్చి టౌన్లోకి వెళ్ళొచ్చి ఒక పది నిమిషాల లోపల నేను మాట్లాడుతున్నా. ఏంటంటే కేవలం ఇది ఒక్కటేనా, కేవలం మార్వాడీసేనా? ఎందరో వచ్చి ఇక్కడ జార్ఖండ్ నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి, ఒరిస్సా నుంచి, బీహార్ నుంచి, మహారాష్ట్ర నుంచి ఎందరో వచ్చి తెలంగాణలో పని చేసుకొని తెలంగాణ యొక్క కార్మికులకు లేదా తెలంగాణ యొక్క ప్రజలకు పని లేకుండా చేస్తలేరా? ఒక తెలంగాణ అమాలి, ఒక తెలంగాణ వ్యక్తి అమాలి ఒక ముల్లె మూట లావట్టడానికి పది రూపాయలు తీసుకుంటే వాడు ఐదు రూపాయలకి వేసిపోతుండు. అంటే తెలంగాణ వ్యక్తికి పని లేకుండా చేస్తున్నట్టే కదా. ఇది ఎంత దౌర్జన్యం! వాడు వచ్చి ఐదు రూపాయలకి చేస్తున్నప్పుడు ఒక వ్యాపారస్తుడు సహజంగా ఎవరికి చూస్తాడు? ఐదు రూపాయల వైపే చూస్తాడు కదా. కదా ఇప్పుడు ఒక రైస్ మిల్ ఉంది, రైస్ మిల్ లోపల సంచికి కింద సంచి కింద కింటాల్ కింద టన్ను కింద అనే వాళ్ళ ఒక లెక్క ఉంటుంది. ఆ లెక్క ప్రకారం వాళ్ళు వాళ్ళకు కట్టి డబ్బులు కట్టిస్తారు. అదే ఇక్కడ వాళ్ళు అట్లా కాదు, కంప్లీట్గా మనకు గింత ఇయ్యాలా, దించినామా, అప్లోడ్ డౌన్లోడ్ చేసినామా, లోడ్ దించినామా, లోడ్ ఎక్కించినామా కావాలా. ఇటుక బట్టీలు కానీ ఇంకా ఏ రకంగా చూసినా అతి సాధారణ స్థాయిలో నుంచి ఉన్న విషయం కూడా వాళ్ళు వాళ్ళ శ్రమశక్తిని, తెలంగాణ యొక్క శ్రమశక్తిని దోచుకుంటారు. ఇంకా మోటుగా చెప్పాలంటే వాళ్ళు వచ్చారు తక్కువ రేటుకి ఇచ్చేసరికి అందరు అటువైపే మొగ్గుతున్నారు కాబట్టి తెలంగాణ వాళ్ళకు పని లేదు. మరి వాడు ఎట్లా బతుకుతున్నాడు? కూడా ఒరిస్సా నుంచి వచ్చినవాడో, లేకపోతే మహారాష్ట్ర నుంచి వచ్చిన వాళ్ళు, బీహార్ నుంచి వచ్చిన వాళ్ళు, ఇంకెక్కడి నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళు ఇట్లా ఇంత తక్కువ ధరకు వాళ్ళు ఎట్లా బతుకుతున్నారు అంటే అక్కడ వాస్తవంగా ఇక్కడ ఉన్నన్ని సదుపాయాలు లేవు, ఇక్కడ ఉన్నంత పనితనం అక్కడ లేదు, అంటే ఇక్కడ ఉన్నన్ని ఫెసిలిటీస్ అక్కడ లేవు. కాబట్టి అక్కడ ఏమవుతుందంటే అక్కడ వాళ్ళందరూ వలస వచ్చేస్తున్నారు. చాలా మటుకు ఎక్కడైతే ఉన్నాయో ఇప్పుడు నీరు పళ్ళ మీరు అన్నట్టు అక్కడ లేని జాగాలకి వెళ్ళి ఉన్న ఉన్న జాగాలకు వచ్చేస్తున్నారు. అల్పపీడనం లేక ఎక్కడైతే గాలి బాగుంటుందో గాలి లేని జాగాలకు ఎట్లయితే వస్తుందో ఓ అట్లా జరుగుతుంది, రివర్స్లో జరుగుతుంది అన్నట్టు. అక్కడ వాళ్ళకు పని లేదు, చేద్దామన్నా పని లేదు, యువశక్తి ఉన్నది, చేద్దామన్నా పని లేదు. కాబట్టి వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే మన ఇండియాకు తెలంగాణకు వచ్చేస్తున్నారు, లేకపోతే ఇంకా వేరే వేరే చోట్లకి వెళ్ళిపోతున్నారు. సరే, మన వేరే వారి చోట వెళ్ళింది మనకు సంబంధం లేదు, మన దగ్గర ఉన్న వాళ్ళ గురించి మాట్లాడదాం. ఇప్పుడు ఈ సమస్య ఎట్లా పరిష్కారం కావాలా? వీళ్ళందరినీ పంపించేద్దామా, కేవలం మార్వాడీలను మాత్రం పంపించేద్దామా అనేది ఫస్ట్ తేలాల్సిన విషయం. ఫస్ట్ మార్వాడి గోబ్యాక్ కాదు, మొత్తం తెలంగాణలో కూడా ఉన్న వివిధ రాష్ట్రాల వాళ్ళందరూ వెళ్ళిపోవాలా. అట్లే వాళ్ళెందుకు వెళ్ళిపోవద్దు? వాళ్ళు తెలంగాణ వాసుల శ్రమను దోచుకుంటలేరా? శ్రమ పని దొరకకుండా చేస్తలేరా? వాళ్ళు మాత్రమే ఎందుకు వాళ్ళ మార్వాడీలు అనేది నా ప్రశ్న. మిగతా వాళ్ళు ఎందుకు పోవద్దు అనేది జనం ప్రశ్న.
మార్వాడీలు మనకేం చుట్టాలేం కాదు, అట్లా అని చెప్పని వేరే వేరే రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళు మనకేం పరిచయస్తులు కాదు. తెలంగాణ వాసులుగా మనం ఆలోచిద్దాం. ఇక జాతీయ భావము, జాతీయ దృక్పథము, విశాల భావాలు ఇవన్నీ పక్కన పెడదాం, కేవలం తెలంగాణ వాసులుగానే ఆలోచిద్దాం. వాళ్ళను మాత్రమే మార్వాడి గోబ్యాక్ అని ఎందుకు అనాలా? మహారాష్ట్ర నుంచి ఇక్కడ వచ్చిన వాళ్ళు ఉన్నారు, దాదాపు ముప్పై నలభై సంవత్సరాలకి వెళ్ళి ఇక్కడ సెటిల్ అయ్యి నలభై సంవత్సరాలు, నాకు తెలిసి అయితే నలభై నలభై సంవత్సరాల నుంచి సెటిల్ అయిన వాళ్ళు నాందేడ్ జిల్లాకి వెళ్ళి కానీ గడ్చిరోలి, చంద్రపూర్ జిల్లాలకి వెళ్ళి వచ్చి ఉత్తర తెలంగాణలో కూడా తిష్టేసిన వాళ్ళు కొన్ని వందల మంది, వందల కుటుంబాలు ఉన్నాయి, వేల కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళందరూ యాక్చువల్గా తెలుగు నేర్చుకున్నారు, ఇక్కడ ఆధార్ కార్డులు సంపాదించుకున్నారు, ఓట్లు సంపాదించుకున్నారు, ఇక్కడనే సెటిల్ అవుతారు. వాళ్ళు ఎంత తక్కువ ధర వస్తే ఎక్కడికి వస్తే అక్కడికి పోతారు, ఏదంటే పని చేసుకుంటారు. మరి వాళ్ళు తెలంగాణ యొక్క శ్రమ శ్రమ పని దొరకకుండా వేయట్లేదా? మరి వీళ్ళందరూ పోవుడేనా, కేవలం ఒక మార్వాడీలే పోవాలని అనేది ఫస్ట్ ప్రశ్న. ఇది ఒక్కటి క్లారిటీ వచ్చిన తర్వాత మిగతా అన్ని క్లారిటీ వస్తాయి. వాళ్ళందరినీ పంపించేద్దాం, ఆ ఉద్యమం చేయండి. మార్వాడి గోబ్యాక్ కాదు, వేరే రాష్ట్రానికి వచ్చిన వాళ్ళందరూ కూడా వెళ్ళిపోవాలి, అదే ఉద్యమం. మన రాష్ట్రం వాళ్ళు మన రాష్ట్రంలో బతకాల, మన రాష్ట్రం వాళ్ళు మన రాష్ట్రంలో ఉండాలా, మన రాష్ట్రం వాళ్ళు మనల్నే ఉండాలా. ఈవెన్ అట్లా కూడా వేరే రాష్ట్రంలో ఇట్లాంటి ఉద్యోగం వచ్చినా కూడా వాళ్ళందరూ ఇక్కడికి వస్తే పని దొరుకుతుంది కదా. ఇప్పుడు బాంబే, భివండి, సోలాపూర్, ఇంకెక్కడెక్కడ కూడా తమిళనాడు కానీ లేకపోతే కర్ణాటక కానీ వీళ్ళన్ని చోట్ల కూడా కంచి ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవన్నిట్లో కూడా కూడా ఆంధ్రప్రదేశ్లో ఇంక్లూడింగ్ ఆంధ్రప్రదేశ్ వీళ్ళందరూ కూడా మన మన రాష్ట్రానికి వచ్చేయాలా. ఎందుకంటే వాళ్ళు మనం ఉంచుకున్నప్పుడు వాడు ఎందుకు ఉంచుకుంటాడు, వాడు కూడా పంపించేస్తాడు. సో ఏ రకంగా చూసినా కూడా మన వాళ్ళు మన దగ్గర ఉండాలన్న నినాదం కరెక్ట్, దానికి కట్టుబడి ఉద్యమం చేయాలనేది చాలామంది చెప్తున్న ముచ్చట. ఇంత చేసినా నేను వాస్తవంగా కొన్ని మార్వాడి షాపీస్ కూడా తిరిగా, నేను వాళ్ళ గురించి మాట్లాడుతుంటే, వాళ్ళ గురించి ఎంక్వైరీ చేస్తుంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ, అంటే అది వీడియో తీసి పెట్టడానికి వీల్లేదు, అంటే ఎవరో డిఫరెంట్ డిఫరెంట్ మాటలు వస్తాయి కాబట్టి అవన్నీ వీడియో చెప్పడం లేదు. ఆ క్రీమ్ అంటే దానికి అక్కడ మాట్లాడిన సందర్భాన్ని నేను చెప్తున్నాను. ఇంత మాట్లాడుతున్న మార్వాడీలను విమర్శిస్తున్నా, నవ్వుతున్నా, చేస్తున్నా, అదే సినిమాలో మహేష్ బాబు సినిమాలో ఒక రైతు ఉంటాడు, వాడు ఇక్కడ ఇక్కడ అంతా ఉద్యమం జరిగితే ఊరోళ్ళందరూ అవన్నీ చేస్తుంటే నాగలు కట్టుకొని పోతాడు, పని చేసుకుంటూ వస్తాడు. వాని పని వాడు చేసుకుంటాడు. ఆ రైతు ఎట్లయితే పని చేసుకుంటాడో ఈ మార్వాడాలు కూడా ఒక నాలుగు దుకాణాలు చూసినా నాలుగు దుకాణాల దీంతో సంబంధం లేకుండా మాట్లాడుతున్నాడు, పని చేసుకుంటున్నాడు, మాట్లాడుతున్నాడు, పని చేసుకుంటున్నాడు. అంటే వాళ్ళు పని రాక్షసులు అని చెప్పి చెప్పడం కాదు, వాళ్ళు నాణ్యత ఇవ్వకపోతే మనం కొనొద్దు, నాణ్యత ఉన్న దగ్గరికే పోవాలి కదా, నాణ్యత ఉన్న దగ్గరనే కొనుక్కోవాలా. రూపాయి ఎక్కడ తక్కువ నాణ్యత ఉన్న నాణ్యత లేని దగ్గరికి మనం ఎందుకు పోవాలా? ఆ మాట మరి అది ప్రశ్నించవచ్చు కదా. అసలు ఇక్కడ ఏమి వానికి బిజినెస్ లేకపోతే, దుకాణం ఓపెన్ చేసినాక రోజుకు ఒక రూపాయి బిల్ల కూడా గిరాకీ కాకపోతే వాడు ఇక్కడ ఉంటాడు ఒక ఆరు నెలల తర్వాత అయిపోయింది కదా, ఇష్యూ ఖతం.
అట్లా కాకుండా వాడిని వెళ్ళిపోని చెప్పి జబర్దస్త్ చేయడం వెనుక ఉన్న రాజకీయ కోణం ఏంటిది అనేది ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు చాలామందిని ప్రశ్నిస్తా కూడా దీంట్లో ఏదో రాజకీయం ఉందన్న, ఏదో గేమ్ ఉన్నది, ఏదో గ్యాంబ్లింగ్ నడుస్తున్నది ఇక్కడ. మెయిన్ ఏంటంటే దీన్ని బేస్ చేసుకొని బీజేపీని కాంగ్రెస్ని దెబ్బతీయడానికి వేరే పార్టీ వాళ్ళు ఎవరో కుట్ర చేస్తున్నట్టు అనిపిస్తుందన్న కొందరు అని చెప్పని ఒక టాక్, ఇదొక టాక్. అంటే ఇదొక చర్చ వచ్చింది. అంటే అక్కడ మాట్లాడుతుండగా వచ్చిన విషయాన్ని నేను మీతో పంచుకుంటున్నా. ఏ రకంగా చూసినా మార్వాడి గో బ్యాక్ అనే నినాదం దేశ సమగ్రతకు కానీ, జాతీయవాదానికి కానీ, లేదా వ్యాపార దృక్పథంలో వ్యాపార వ్యాపార కోణంలో కానీ ఇది ఏ రకంగా కూడా కరెక్ట్ కాదు. పోటీ ఉండాల్సిందే వ్యాపారంలో. వాడు పది రూపాయలకి ఇస్తున్న వస్తువు నువ్వు ఇంకా తక్కువకి ఇవ్వగలుగుతావా? తక్కువ ఇవ్వకపోతే అంతే ధర కన్నా ఇయ్యి కదా, కనీసం ఆ ధర కన్నా ఇయ్యి కదా. అట్లా లేదా? అట్లా లేదు. ఇప్పుడు ఏ రకంగా చూసినా సరే, ఉదాహరణ చెప్తున్నాను. ఇప్పుడు నైన్ ట్వంటీ త్రీ, ఇప్పుడు నైన్ ట్వంటీ త్రీ లోపల ఎన్ని షాపులు వాళ్ళే ఓపెన్ ఉంటాయో మనం చూసుకోవచ్చు. అంటే విషయం ఏంటంటే అట్లా ఉంది పరిస్థితి. చాలా షాపులు బంద్ ఉంటాయి, చాలా షాపులు బంద్ ఉంటాయి మన వాళ్ళే. అంటే బంద్ చేసినట్టు ఎవరు అవసరం ఉంది వాళ్ళు బంద్ చేసుకుంటారు. కానీ ఈ టాక్ ఉంది, అరే ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలకు పోతే వాళ్ళు బంద్ ఉంటారా అన్న టాకు మనలాంటి తెలంగాణ కస్టమర్లకే వచ్చి పదిన్నరకు పోతే అరే వాన్ షాప్ అయితే తీసుంటారా పోయి అక్కడ ఖచ్చితంగా పోదామని చెప్పి అటు పోయిన తర్వాత లైన్ పడుతుంది కదా అటు. ఇది కూడా ఆలోచించుకోవాలి కదా తెలంగాణ వ్యాపారులు. సో ఎక్కడ చూసినా ఏ రకంగా చూసినా దీన్ని మనం ఇంతగా విమర్శించుకున్నా, ఇంతగా చర్చించుకున్నా కేవలం మార్వాడి గో బ్యాక్ అనే నినాదం లేదా ఇంకా వేరే ఏ రకంగా దీన్ని చూసుకున్నా అంటే మొత్తం తెలంగాణలో కూడా ఏ ఒక్కడు కూడా ఉండద్దు, అందరు వెళ్ళిపోవాలా, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మేధావులు అందరు ఇక్కడ పనిచేసే వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ రాష్ట్రాలకు వెళ్ళిపోవాలా అనే ఉద్యమం చేసిన ఇది కేవలం రాజకీయంగా కొందరిని ఇబ్బంది పెట్టడానికి చేస్తున్నదే. దీని ద్వారా ఎట్టి పరిస్థితిలో కూడా ఏ రకంగా చూసినా ఇది జాతీయవాదానికి, జాతీయ సమైక్యతావాదానికి దెబ్బ. రాజకీయంగా డెఫినెట్గా గుర్తుపెట్టుకునే కంచాలయ రాహుల్ గాంధీని కలిసిన తర్వాత ఇదంతా గేమ్ నడుస్తుంది అని చెప్పి చెప్పుకుంటారు. కానీ అవ అవన్నీ అవునా కాకపోయినా దానికి రాజకీయంగా ఇంకా చాలా దూరం ఉంది ఆ ఇష్యూ గురించి మాట్లాడడానికి. కానీ కాంగ్రెస్ను బీజేపీని ఇద్దరిని దెబ్బ కొట్టడానికి ఆడుతున్న గేమ్గా దీన్ని చాలామంది చెప్తున్నారు. ఇంతవరకు మాత్రం చెప్పగలం. కానీ ఈ ఉద్యమం గురించి మటుకు మార్వాడి గో బ్యాక్ అనే ఉద్యమం డెఫినెట్గా ఇబ్బంది తెలంగాణను తెల తెలంగాణ వ్యాపారస్తుల్ని ఇబ్బంది పెట్టే రకంగానే ఉంది. దీన్ని మార్వాడి సమాజం పట్టించుకోవట్లేదు. ఎవరో తీసుకుపోయి మైక్ ముంగడ పెడితే వాడు అచ్చిరాని తెలుగులో ఏదో మాట్లాడి ఉంటాడేమో కానీ మార్వాడీస్ పట్టించుకున్నట్లయితే నాకు అనిపించలేదు.
అంటే ఆ సొసైటీలో కూడా వాళ్ళ గ్రూప్స్ కూడా కొన్ని చూస్తే కూడా వాళ్ళు ఎవరు కూడా అరే అపన్ క్యా కరేంగే రే భయ్, హమ్ కామ్ కర్నే వాలే కామ్ కర్ లేంగే, కిధర్ నహీ తో కుధర్ క్యా ఇస్మే క్యా అని అంటే కనిపిస్తున్నది. సో మార్వాడీస్ పట్టించుకోని ఉద్యమం, తెలంగాణ వాళ్ళు చాలా ఎక్కువగా ఇన్వాల్వ్మెంట్ అవుతున్న ఉద్యమం, పొలిటికల్గా అంతో ఇంతో ప్రెషర్ ఉన్న ఉద్యమం. అంటే పొలిటికల్గా ఏదో గేమ్ ఎవరికో లాభం జరుగుతుంది, ఏ వర్గానికో దేనికో లాభం జరుగుతుందన్న ఉద్దేశం, లేదా ఇది నిజమైన పోటీ కాదు. ఇవన్నీ పక్కన పెట్టేద్దాం, ఇది నిజమైన పోటీ కాదు, ఇది నిజమైన వ్యాపార తత్వం కాదనేది మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. చాలామంది కూడా అంటే కొందరు మేధావి వర్గంతో మా మేధావులతో మాట్లాడితే కూడా వాళ్ళు అన్నారు ఏంటంటే, అన్న ఇది నిజమైన పోటీ కాదు, ఆ పోటీలో మనం ఉండి వాళ్ళు ఉండి ఎవరు గెలుస్తారు అనేది ఉండాలా, లేదా వ్యాపారంలో కూడా పోటీతత్వం ఉండాలా. ఒక షోరూమ్ ఒకరు పెడితే ఇంకోటి ఒక షోరూమ్ పెడితే ఎవరి దగ్గర క్వాలిటీ ఉంటే ఎవరి దగ్గర ఎవరికి ఏ అవసరం ఉంటే వాడు అటు పోతాడు. ఇప్పుడు కేఎఫ్సీలో పోతే ఏదో అది ఉంటుంది, ఆ పబ్ ఏదో ఉంటుంది ఉంటుంది కదా, అది అదొక రేటు దొరుకుతుంది, బయట మార్కెట్లో ఇంకో రేటు దొరుకుతుంది. గప్చుప్లు ఉన్నాయి, పెద్ద స్టార్లో హోటల్ పోతే ఒక ఒక రకంగా రేటు ఉంటుంది, మామూలుగా రోడ్డు మీద పోతే ఒక రకంగా ఉంటుంది. వాడు అదే నమ్ముకొని బతుకుతున్నాడు కదా. వాడు అక్కడ వంద రూపాయలకు ఐదు ఇచ్చిండు కాబట్టి ఇక్కడ పది రూపాయలకు నాలుగు ఇస్తున్నానంటే లెక్క కుదరదు కదా. ఎవరి వ్యాపార స్టైల్ వాళ్ళది, ఎవరి వ్యాపారం వాళ్ళది, ఎవరి పుట్ట తిప్పలు వాళ్ళది. కాబట్టి ఇది మాత్రం ఖచ్చితంగా ఆలోచించాల్సిన అంశమే. తెలంగాణలో మార్వాడి గో బ్యాక్ అనే నినాదం కొంత రాజకీయం పులుముకుందని మాత్రం చాలామంది చెప్తున్నారు. వ్యాపారం లోపల పోటీ లేకపోతే మోనోపోలీ అయితే అంతా ఇబ్బందికరంగానే ఉంటుందని ఇంకొక మాట. కేవలం మార్వాడీలను మాత్రమే పంపించాలా, ఇంకెవరిని పంపించొద్దా? వాళ్ళందరూ మిగతా వాళ్ళందరూ వచ్చి తెలంగాణను తెలంగాణలో పనులు దొరకకుండా చేస్తున్నారు కదా, ఇది ఒక అంశము. మరి మనల్ని పంపిస్తున్నాం కరెక్టే, కానీ అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా మళ్ళీ మనం ఇటు పిలిపించుకుందామా? వాళ్ళందరూ మరి అక్కడ వాళ్ళందరూ ఉంటే వాళ్ళకు కూడా కష్టాలే కదా, వాళ్ళ వ్యాపారస్తులకు వాళ్ళ వీళ్ళందరూ వాళ్ళ కష్టాలే కదా, వాళ్ళందరినీ ఇటు పిలిపించుకుందామా? ఈ ఆ నాలుగు అంశాలు తేలితే ఈ మార్వాడి గోబ్యాక్ అనే ఉద్యమం మూడవ దశకు వెళ్ళే అవకాశం ఉంటుందని చెప్పని మాత్రం చాలామంది చెప్తున్నారు. ఎలా జరుగుతుందో చూద్దాం. జై శ్రీరామ్.